ప్రియదేవుని బిడ్డలారా, మన యొక్క జీవితం, మన యొక్క బ్రతుకు దేవుడు ఎలా చేశాడనంటే ఆనందకరంగా చేశాడు. ఆనందకరమైనది మన బ్రతుకెంతో ఆశ్చర్యకరమైనది, మన బ్రతుకెంతో అద్భుతకరమైనది, మన బ్రతుకెంతో ఉపయోగకరమైనది. జ్ఞాని నేత్రములాకు ఆనుగాని ఇతర మానవుని నేత్రాల కానుటెట్లుండును. ఆనందకరమైనది మన బ్రతుకెంతో ఆశ్చర్యకరమైనది, ఆనందకరమైనది. మన బ్రతుకెంతో ఆశ్చర్యకరమైనది. మనం ఇలా జీవిస్తున్నాం, ఇలా నడుస్తున్నాం, దేవుని యొక్క ఆరాధనలోనికి వస్తున్నాం, పోషించబడుతున్నాం అని అంటే ఇది ఆశ్చర్యం కాదా? అలాగే మన యొక్క బ్రతుకు ఉపయోగకరమైన బ్రతుకుగా ఉండాలి. ఎవరికి? దేవునికి ఉపయోగకరమైన బ్రతుకు నీవు బ్రతుకు, నువ్వు బ్రతుకు అని దేవుడు చెప్తా ఉన్నాడు. పౌలు గారు అన్నారు కదా, చావు అయితే మేలు, నేను బ్రతుకుట క్రీస్తు కొరకే. క్రీస్తే. ఎంత చక్కటి మాట.